మళ్ళా పీకేసేదాన్ని.
ఎవరైనా సపోర్ట్ ఉంటారు.
ఉందిలే సమయం, బండ్లు రాకుండా తాయి, బండ్లు లేకుండా.
మహేష్, ఈ పక్క.
పిత్తర్ల అమావాస్య సందర్భంగా ధర్మవరం పట్టణం హిందూ శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలతో ప్రస్తుతం ఏర్పాటు చేశారు. ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్న నిర్వహించబోతున్న ఈ యొక్క పితృదేవతల పూజా కార్యక్రమాలకు విచ్చేవంటి ధర్మవరం పట్టణ ప్రజలకు వసతులు బాగుండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పిత్తర్ల అమావాస్య సందర్భంగా వేలాది మంది అమావాస్య రోజు రాత్రి తమ పితృదేవతల దగ్గరికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. వీటి కోసం శ్మశాన వాటిక సిబ్బంది మరియు కార్మికులు మున్సిపాలిటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ నూతనంగా కాలువలు అయితే నిర్మాణం చేశారు. ప్రతి ఒక్కరికి ఒక చిన్న గమనిక, ఎవరైతే వస్తారో మీ యొక్క వాహనాలన్నీ శ్మశాన వాటిక బయటే పార్క్ చేసి లోపలికి వస్తే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది.